నేను మాత్రం మీకేమన్నా లోటు చేసినా?
నీవు లోటు చేసినది ఏ చండాలుండను.
తనకు కలిగినదల్లా ధారపోసిన ఎట్టి సీతాపతికి స్వస్తి చెప్పినాను. మెచ్చి ముచ్చట తీర్చు మేడ కట్టించిన పోలి శెట్టిని పారదోలినాను. నిమిషములోన ఏమండి, నిమిషములోన మాన్యములు వ్రాసి ఇచ్చిన ఆదిరెడ్డి సాగనంపినాను. కోరినా నే కోరిన బంగారు కొండనేమియు తెచ్చు పెద్ద చెట్టుకి చుడ్డు పెట్టినాను. క్రొత్త సరుకులు చెలరేగు చింతకాత కుక్కల మోలే ఇల్లు చుట్టూ గుమ్మరింట కాంచి మాయమ్మ నన్నెంత కదులుతున్నా మీ నిమిత్తమై, మాయమ్మ నన్నెంత కదులుతున్నా మీకే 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 లోబడి ఉన్నాను నిజముగా. ఆ మీకే లోబడి ఉన్నాను నిజముగాను, మీకే లోబడి ఉన్నాను నిజముగాను, మీకే లోబడి ఉన్నాను నిజముగాను, మీకే. ఆ ఆ ఆ ఆ
ఆ!
రాజశేఖరానిపై మోజు లేదురా, రాజతానయేలరా రాజశేఖర. మనసు నిలువనీదురా, మమత మాసిపోదురా, మనసు నిలువనీదురా, మమత మాసిపోదురా, మధురమైన బాధరా మరపురా రాజశేఖరాని. ఇప్పుడు చెప్పండి, నేను మాత్రం మీకేం లోటు చేస్తున్నా?
నీవు లోటు చేస్తావని ఏ చండాడు అన్నాడు?
మీరే.
మీ అమ్మ మాత్రం నన్ను పల్లెత్తు మాటలనేదా?
లేదు కదా.
ఏదో దినంలో కొంత తారములు అనుకున్నప్పుడు ఇటువంటి గృహచింతములు ఎవరికైనా ఉన్నవే. కానీ పడిన గోడలు పడినట్లే ఉండవు. దైవ మందులకి ఈ పూట అతన్ని తలశిల చేసినాడు.
ఎవరా తారసిల్లి వారు?
నేను ఇందాకనే చెప్పబోగా నా మాట పూర్తిగా నచ్చినవు కావు.
ఇప్పుడు చెప్పండి.
<laughs> ఆ తారశిలిన వాడు బిల్వమంగళుడు.
పిలవమంగళుడు
బిల్వమంగళుడు ఏటి ఆవల కొత్తగా కర్మాగారములు, కార్యస్థానములు, మేడలు మిద్దెలు కట్టుకుని కాపురం ఉంటున్న వాసుదేవమూర్తి గారి కుమారులు నా స్నేహితులు.
ఆనాడు నేను చూసిన అంతగాడే కాదు. ఏమండి, ఎర్రగా పుష్టిగా పడుకనుదిరే అతనేనా?
అవును. అయినా నీకెట్లా తెలియను?
అబే అబే, అదేం లేదండి. అది మరి గోపాలస్వామి వారి కోవెలలో కళ్యాణ సమయమును కాబోలు చూస్తే తిని అంతే అంతే. ఏమండి, వారు చాలా భాగ్యవంతులని వాడుక ఏ పాటి స్థితి ఉండును?
ఇప్పటి వరకు 40 కోట్లు ఉండాలని నా నమ్మకము. ఆ ప్రకృత వినుము.
40 కోట్లే.
ఆ బిల్వమంగళుడు నేను సాధ్యము. ఆ దినములలో అతడు నేను, నేనే అతడు. ఆడిన ఒక్కయాట ఆడినా ఒక్క యాట నడయాడగడంగిన ఒక్క బాట మాట్లాడినా
మాట్లాడినా
మాట్లాడినా ఒక్క మాట మాట్లాడిన ఒక్క మాట నిశలందు పరుండిన ఒక్క చోట. ఆ ఆ ఆ
లా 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 లా.
నీ జాడలు నడళ్ళు వేరైనా,
వేరైనా
నీ జాడలు నడళ్ళు వేరైనా సంతతమాత్ములు వేరుగాక.
ఆ ఆ ఆ
నా తోటి వయస్కులు ఈర్షగుణ దోచితిరి ఇరువురము
మీ ఇరువురు
ఇరువురము ఒక్క రూపునం. ఆ ఆ ఆ ఆ ఆ
అట్టివారు విడిపోవట ఎట్ట సంభవించినది?
అతను ఆంధ్రము చాలించి సంస్కృత పాఠశాలలో ప్రవేశించినాడు.
మరి తమరు?
నేను చదువు చాలించి ఇదిగో ఈ సానివాడలో ప్రవేశించినాను.
చాలించి చాలా ఊరుకోండి.
అందువల్ల సంబంధం పూర్తిగా తెగిపోయి ఒకరినొకరు మర్చిపో వరకు వచ్చినాము.
ఆహా, అతను ఎంత మంచివాడో చెప్పారా?
అతను ఎంత మంచివాడు.
ఎంత మంచివాడు?
నేనేమడినా నీయడు.
అలాగా?
నాతో ఎంత చక్కగా మాట్లాడినాడు. ఇంటికి తీసుకుపోయి భోజనం ఇచ్చేంత వరకు కూడా విడిచినాడు కాడు.
అలాగా? బదులు
బదులు మాట వెంటనే తలపెట్టడం భావం కాదని రేపు వచ్చానని చెప్పి చక్కగా వచ్చినాను. ఏమిటి ఆలోచిస్తున్నావు?
ఏమండి, ఇది బంగారపుదేనా? నాకు ఇస్తారా? మరి నాకు ఒక కోరిక ఉంది, తీరుస్తారా?
అడుగు. అంతగానే ఉన్నది.
మనసు పరిమళించెనే, తనువు పరవశించెనే, నవ వసంత రాగముతో నీవు నటన చేయవటే. మనసు పరిమళించెనే, తనువు పరవశించెనే, నవ వసంత రాగముతో నీవు జంట నిలువగనే. మనసు పరిమళించెనే, తనువు పరవశించెనే.
నీకు నాకు స్వాగతమనగా కోయిలమ్మ కూయగా, నీకు నాకు స్వాగతమనగా కోయిలమ్మ కూయగా, గలగలమని సెలయేరులలో గలగలమని పాడగా, మనసు పరిమళించని తనువు పరవశించని, నవ వసంత రాగముతో నీవు చెంత నిలువగనే మనసు పరిమళించని తనువు పరవశించని. క్రొత్త పూల నెత్తాబులతో మత్తుగాలి వీచగా, క్రొత్త పూల నెత్తాబులతో మత్తుగాలి వీచగా, భ్రమరంబులు గుబులు గుబులు జుమ్ జుమ్మని ఆడగా, మనసు పరిమళించని తనువు పరవశించని, నవ వసంత రాగముతో నీవు చెంత నిలువగనే మనసు పరిమళించనే తనువు పరవశించనే. ఏమండి, ఎట్లయినను అతన్ని మన ఇంటికి ఒకసారి భోజనానికి, అది చెమటలు పట్టినాయి, భోజనానికి తీసుకొస్తారా?
అది అలివైన పని మాత్రం కాదు.
ఏమి? ఎందుచేత?
అతడు మహాపండితుడు, పరమ నైష్టికుడు, బహునీతిమంతుడు, పరస్త్రీ పరాన్మకుడు,
వ్యాసుని కంటేనా? విశ్వామిత్రుని కంటేనా? విప్ర నారాయణ కంటేనా? ఋషి శృంగిని కంటేనా? ఎందుకంటే ఈ లక్క గీత బేరములు? ఇంతులు తారసిల్లు వరకే మీ మగవారు ఇంతులు తారసిల్లు వరకే పురుషాగ్రులంతా లేచి సామంతములాడేనా, బిగువు మాటలు పలికినా, ఇంతులు తారసిల్లు వరకే. కామనీమని కాంత మృగాంచలాగిని కలికాలము మించుకుపాటి సోకనేని ఎంతటి పండితుడైనా, ఎంతటి పండితుడైనా ఇట్టే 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 కరంగడే వెన్న పోలికలు ఇంతులు తారసిల్లు వరకే.
అతని భార్య భూలోక రంభ.
వెర్రివాడు, సానులకొచ్చిన వారిలో ఎవరి భార్య మాత్రం చక్కనిది కాదు. ఏమండి, అంత దూరం ఎందుకు? ముందు మీ భార్య మాట చెప్పండి.
నా భార్య సంగతి ఇప్పుడు ఎందుకులే?
ప్రాణము కలిగినట్టి మేల్ పసిడి బొమ్మ, అవయమ్ములు కలిగిన అలరు కొమ్మ, అట్టి భార్యని విడిచి నీవు అకట నేటికి ఈ నాటికి ఎన్ని కొంపలు తొచ్చితివో ఎరుగవక్కో. ఆ ఆ ఆ.
నీకెవరు బదులు చెప్పగలరు రే?
ఏమండోయ్, బదులు చెప్పుడుతో పని లేదు. నేను చెప్పినట్టు చేదురని అతన్ని ఇక్కడికి రప్పించు భారము మీది, ఆకర్షించు భారం నాది. అతనుకున్న 40 కోట్లలో సగము మీది, సగము నాది. ఏమందరు?
రిదానా, నీదేమిటి నాదేమిటి? నేను కళ్ళు మూసుకొని గంగల దూకమన్న దూకెదను, సరేనా?
అమ్మో వద్దండి.
సరే కానీ డబ్బులు పంచుకుంటాము. మొత్తం నీకు ఇస్తాను, నువ్వు ఏం చేస్తావు?
మా అమ్మకి ఇస్తానండి.
ఇస్తావు, సరే కానీ మీ అమ్మకి ఇవ్వాల్సిన అవసరం లేదు, మన ఆనందానికి కావాల్సిన లేదు.
మన ఆనందానికి.
రావే ప్రేయసి రసరమ్యమైనది రాత్రి.
ఆ.
రావే ప్రేయసి రసరమ్యమైనది రాత్రి, రాసకేలిలో తేలియాడరారమ్మన్నది రాత్రి, రాసకేలిలో తేలియాడరారమ్మన్నది రాత్రి. ఈ పున్నమి రాత్రి, ఈ వెన్నెల రాత్రి, ఈ పున్నమి రాత్రి, ఈ వెన్నెల రాత్రి, రావే ప్రేయసి రసరమ్యమైనది రాత్రి. చల్లగా వీచే గాలి, మెల్లమెల్లగా విరిసే వెన్నెల. చల్లగా వీచే గాలి, మెల్లమెల్లగా విరిసే వెన్నెల. అందాల నందనాలలో సుందరాంగ కనువిందు చేయని. రావే ప్రేయసి రసరమ్యమైనది రాత్రి, రాసకేలిలో తేలియాడరారమ్మన్నది రాత్రి. ఈ పున్నమి రాత్రి, ఈ వెన్నెల రాత్రి, ఈ పున్నమి రాత్రి, ఈ వెన్నెల రాత్రి. మల్లె పందిరి నిండుగా మన విడిది కోసమై ఉంచగా. మల్లె పందిరి నిండుగా మన విడిది కోసమై ఉంచగా. మరులు గొలుపు విరులల్లి చేర్చ, మరులు గొలుపు విరులల్లి చేర్చ. మల్లె పందిరి నిండుగా మన విడిది కోసమై ఉంచగా. మరులు గొలుపు విల్లల్లి చేర్చి, మరులు గొలుపు విల్లల్లి చేర్చి, పూల పాన్పు.
ఇంచగా
తేలి ఆడగా రమ్మన్నది రాత్రి, ఈ పున్నమి రాత్రి,
ఈ వెన్నెల రాత్రి, ఈ పున్నమి రాత్రి, ఈ వెన్నెల రాత్రి, రావే ప్రేయసి, రసరమ్యమైనది రాత్రి.
ఈ ముద్దుల రాత్రి.
ఆహాహా, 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 ఆహా.
లా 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 లా. లా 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 లా.
ఏం చేస్తున్నారు లోపల?
ఓ గాఢమైన ప్రేమలో.
అబ్బో, ఇదేంది ఫెవికల్ అంటించుకున్నారట్టుంది. అరే మూలలో కత్తి ఇటు తీసుకురారా, ఇటు సంగతి ఏందో తెలుస్తా. అమ్మాయి రేయ్!
అమ్మా అమ్మా అమ్మమ్మ, అల్లుడు గారిని ఏమనకమ్మా.
అనొద్దా?
అనొద్దమ్మా.
అనొద్దులే పో. అనొద్దులే పో. ఇదంటే ఆడపిల్ల ఏదో ప్రేమ దోమ అని మనసులో ఉంటుంది ఆడపిల్ల కాబట్టి. ఈ ఇడిచేసినోడి కన్నా ఉండొద్దు కొద్దిగా నా సిగ్గు. వాడు చూడు ఎద్దులాగా పెరిగాడు, 6 అడుగులు ఉన్నాడు. ఏమన్నా అపంశుభం తెలిసిందా? నా గొంతు ఏమన్నా వినపడింది అమ్మాయి అన్న? ఎన్నాళ్ళ నుంచో పాతుకుపోయిన కరణం మునుసూపులు సైతం ఊరు వదిలి ఊరుకు పట్టిపోయాడు. వీడు మాత్రం మా ఇల్లు వదిలిపెట్టిపోలా. వీడిని చీపారంటే వీడికి పెళ్ళికి పోయించినంత సంబరం. అది చూడు వాడి చూపు చూడండి. ఎండాకాలం ఇల్లు కాలేటప్పుడు పిల్లి చూసే చూపు చూస్తాను. ఈ నాలుక నక్కల బేక. శంకర్గా నేను లేని సమయాన మా ఇంటిలో దూరి మా పిల్లతోటి పాటలు పాడటం నాట్యం చేయటం కాదు. నీకు ఓపికంటే రారా, అద్దంకిలో కాపురం పెడదాం. దాంతో ఎందుకు?
ఎవరు చేస్తారు పోయే?
చూడు ఎంత ధైర్యంగా అంటున్నాడు. నీకెవరు చేస్తారు పాయే? మగవాడైతే మీసం మేలేసి రాయ్యా.
మీతో నా కంపెనీ, మీ అమ్మే నాకు, మీ అమ్మాయి కావాలి నాకు.
సిగ్గులేనోడా, ఎన్నిసార్లు చెప్పిన నీకు సిగ్గులేని అదవా. రెండోసారి నా కంటపడాలా సగానికి ఇరిచేస్తా నిన్ను.
దొంగ ముండ, దొంగ ముండ, దొంగ ముండ. ఏమండి, దేశంలో ఎంతోమంది మంచి వాళ్ళు మహానుభావులు చచ్చిపోతున్నారు, కానీ ఈ ముండకు మాత్రం చావు రావడం లేదు. ఓ ఈ బ్రహ్మదేవుడా, నీ బుద్ధి ఇంత బుద్ధి అన్నదేమయ్యా? దివ్యస్థలంబగు తిరుపతి కొండను, దివ్యస్థలంబగు తిరుపతి కొండను కోతి మూకల బాతు కొలిపినారు. తదా హంసతూలికా తల్పములందును చెడు నల్లులను సృష్టి చేసినావు. నీటి నింపెడు గులాబీ చెట్టునకు వాటి మీ చెడి ముళ్ళును సృజించినావు. ఊ, ఊ. ప్రభువుల మందిర ప్రాంగణంబుల, ప్రభువుల మందిర ప్రాంగణంబుల మూర్ఖవేత్రహస్తులన్ కల్పించినావు. సౌఖ్యములుగా కరములైన సానియిల్లా, సౌఖ్యములగా కరములైన సానియిల్లా హితుల నెత్తురు పీల్చెడు వేషమాతలను మహాపిశాచములను కాపుల్చినావు గదరా. వృధగాను వృధగాను నీ తెలివి కాలిపోను. ఆ ఆ.
శభాష్, శభాష్. ఆ, ఆ, ఆ.
వేణుగానంబు వినిపించలే, చిన్ని కృష్ణయ్య కనిపించలే, వేణుగానంబు వినిపించలే.
దూర వయసున్న కన్యల హృదయాలను దోచుకున్నాడని విన్నాను సాడీలను.
లలా లల్లా లలా లలా లల్లా లలా.
దూర వయసున్న కన్యల హృదయాలను దోచుకున్నాడని విన్నాను సాడీలను.
అంత మనగాడటే వట్టి కథలేనటే, అంత మనగాడటే వట్టి కథలేనటే, నేడు కనబడితే నిలవేసి అడగాలి వానిని.
వేణుగానంబు వినిపించనే, వేణుగానం వినిపించేనే. చిత్ర, ఎక్కడే ఆ స్వరం?
అక్క అక్క, సుబ్బిశెట్టి బావ రానే వస్తున్నాడే.
అలాగైతే ఒక ఆట పట్టిద్దాం.
ఇవాళ అటో ఇటో తెలిసిస్తా కానీ నువ్వు బొమ్మలా నిలబడవే.
ఇలా.
హే, అలా కాదు.